Hi, this is Priya. Welcome to AP Power News. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ స్వగృహంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు దివ్వెల మాధురితో కలిసి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు కేకులు కట్ చేసి చేశారు. కార్యకర్తల కోలాటం నడుమ జన్మదిన వేడుకలు హట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేసిన వారికి ప్రశంసా పత్రాలు అందించి అభినందనలు తెలియజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజల బాంధవుడు జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
శ్రామిక, తాడిత, పీడిత, కర్షక వర్గాలకు నేనున్నాను, నేను భరోసా ఇస్తాను, మీ ఆరోగ్యాలకు, మీ వ్యవసాయాలకు, మీ విద్యకు నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మన జగన్మోహన్ రెడ్డి గారు మనందరి ఆరాధ్య దైవం. నాకు కూడా వ్యక్తిగతంగా జగన్ అంటే దైవం. ఆ దైవ సమానుడు జగనన్నకు ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ జన్మదిన వేడుకల్ని టెక్కలి నియోజకవర్గంలో చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా కేక్ కట్ చేసి మనందరం సంతోషంగా ఈ కార్యక్రమాన్ని, జన్మదిన వేడుకలు జరుపుకోవడం. అంతే కాకుండా మరి ఈరోజు రక్తదాన శిబిరం కూడా పెట్టాం. శ్రామిక, తాడిత, పీడిత, కర్షక వర్గాలకు నేనున్నాను, నేను భరోసా ఇస్తాను, మీ ఆరోగ్యాలకు.
Only crowd, crowd. బొగ్గరా.